Welcome to Stv news. Jogulamba Gadwal జిల్లా ఎర్రవల్లి మండల కేంద్రంలో పేద కుటుంబాలకు LIC బీమా సంస్థ కుటుంబాలకు రక్షణగా LIC సంస్థ పనిచేస్తుందని, భారతదేశంలో ప్రజలకు నమ్మకంగా పనిచేస్తున్న ఏకైక సంస్థ LIC అని Gadwal LIC branch insurance corporation employees union ప్రధాన కార్యదర్శి బంగి రంగారావు అన్నారు. బుధవారం సాయంత్రం ఎర్రబెల్లి చౌరస్తాలో ఏజెంట్ మిత్రులు, ఆఫీస్ స్టాఫ్ ఇతర బ్రాంచ్ల నుంచి హాజరై కళాజాతర ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జీవిత బీమా రంగ గణనీయమైనదని, స్వాతంత్రం అనంతరం జాతీయకరణ చేయబడిన LIC బీమా సౌకర్యం మారుమూల ప్రాంతాలకు చేరవేసి ఆ సంస్థ ద్వారా కుటుంబాలకు రక్షణగా నిలవడమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పెట్టుబడులను ప్రోత్సహిస్తుందన్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్ డివిజన్ల నుండి LIC సంస్థ ఉద్యోగులు కళాజాతర బృందంగా ఏర్పడి హైదరాబాద్ నుండి బెంగళూరు వరకు కళాజాతర కార్యక్రమాలు చేపడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి బంగి రామారావు, ఉద్యోగస్తులు బషీర్, రాఘవేంద్ర, చైతన్య, లక్ష్మీకాంత్, కిషోర్ కుమార్, చంద్రశేఖర్, రంగయ్య, శైలేష్, గద్వాల్ బ్రాంచ్ ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.
LIC union డప్పుల మోత నా డప్పుల మోత, LIC union డప్పుల మోత నా డప్పుల మోత, LIC ఏజెంట్ల డప్పుల మోత నా డప్పుల మోత, LIC ఏజెంట్ల డప్పుల మోత నా డప్పుల మోత, జై హో LIC డప్పుల మోత నా డప్పుల మోత, జై హో LIC డప్పుల మోత నా డప్పుల మోత, జై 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 LIC డప్పుల మోత నా డప్పుల మోత, జై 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 LIC.
జై LIC, జై జై LIC.
ఆ మిత్రులారా, ఈ చిన్న నాటిక ఒక పాట ద్వారా ఇలా మేము ప్రచారం చేస్తూ బయలుదేరుతున్నాం. కర్నూలులో ఆల్రెడీ జనాలు చాలా మంది మేము ఇన్వైట్ చేసే వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎక్కువసేపు ఆగలేము. కొన్ని పాటలు నాటికలు కూడా ఉన్నాయి, ఇవ్వలేము. కానీ బట్ మొత్తం మీద ఏంటంటే ప్రభుత్వ రంగాలు బలపడాలి. ప్రభుత్వ రంగాల వల్లనే ఇప్పుడున్నటువంటి మనకి హైవేలు ఏవైతే ఉన్నాయో ఈ హైవేలకు డబ్బులు దాదాపు 40 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు LIC ప్రభుత్వ రంగం నుంచి ఇచ్చింది. అట్లా బ్యాంకులు ఇచ్చే చాలా ప్రభుత్వ రంగాలు ఉన్నాయి. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పని ఏంటంటే ప్రభుత్వ రంగాలు ఉండకూడదు, అన్ని ప్రైవేట్ సెక్టార్ ఉండాలని చెప్పి ఆలోచన చేస్తుంది. ప్రైవేట్ సెక్టార్ ఉంటే వచ్చే నష్టం ఏందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ప్రజలకు కుచ్చితోలు పెడతాయి. 245 కంపెనీలు కలిపి LICగా ఏర్పాటు చేసిన తర్వాత సామాజిక న్యాయాన్ని పూర్తిగా అమలు పరుస్తున్నటువంటి సంస్థలు ఏవైనా ఉన్నాయి దేశంలో అంటే ప్రభుత్వ రంగాలు, బ్యాంకులు, ఇన్సూరెన్స్, చమురు సంస్థలు, స్టీల్ ఫ్యాక్టరీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ రంగాలను బలపరచాలి, ముఖ్యంగా life insurance corporation of India బలపరచాలని చెప్పి మేము ప్రచారం చేస్తూ బయలుదేరుతున్నాము. మీరు మమ్మల్ని ఆదరించినందుకు, ఇక్కడ మా రంగారావు ఆధ్వర్యంలో మా అందరికీ స్వాగతం తెలియజేసినందుకు, వనపర్తి వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు, వనపర్తి బ్రాంచ్ సెక్రటరీ భీషన్న, ప్రెసిడెంట్ మన రామకృష్ణ, సూరజ్, రంగారావు అండ్ టీం అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you very much comrade.
అరే ఇక్కడ తోరా. ఎవరు నువ్వు? అవునా, ఇక్కడ మా నాయకుని విగ్రహం పెట్టాలి. ఈ స్తంభం తీసేసి ఇక్కడ మా నాయకుని విగ్రహం పెడతా. ఈ స్తంభం అక్కడెక్కడ పెడతాం? తవ్వడానికి లేదా? ఒక హమాలి గాడు వద్దంటే మనం వెళ్ళిపోవాలా? అరే నువ్వు తోవరా, నేను చూసుకుంటా. ఎట్లా తవ్వరా? నువ్వెవరు? నువ్వెవరు? పాలగోపాల్. ఎందుకు తోవడానికి లేదు? ఈ స్తంభం మీద ఎట్లయితే చూస్తా. అరే తోరా, నువ్వు తోరా.
ఏమవుతుంది ఇక్కడ? ఆగండి ఆగండి, ఏం జరుగుతుంది బాబు ఇక్కడ? ఏమవుతుంది?
మీరెవరమ్మా?
నేను ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచర్ని. ఇక్కడ ఏం జరుగుతుంది ముందు అది చెప్పు.
టీచర్ అయితే వెళ్ళి స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్తావు, ఇక్కడేం పని?
పాఠాలు చెప్తాను, గుణపాఠాలు చెప్తాను. ముందు ఏం జరుగుతుందో చెప్పు.
సరే, ఇక్కడ ఉన్న ఈ స్తంభాన్ని తీసి అక్కడ వేసి ఇక్కడ మా నాయకుడి విగ్రహం పెట్టుకుంటున్నాం.
నాయకుడి విగ్రహం కోసం ఎవరైనా ఈ లైట్ స్తంభాన్ని కొనగొడతారయ్యా?
అవును,
ఒప్పుకోవడానికి వీలు. ఇది నాది, ఈ రోడ్డు నాది, ఈ స్తంభం నాది, ఈ రైట్ నాది. నువ్వు అవును నాది.
నీదా? ఇదెట్లా అవుతుంది? సంగతి చెప్తాను.
ఏం చెప్తావు?